నమస్తే, నేను మీ సతీష్. కల్తీ నెయ్యి కేసు దర్యాప్తు కీలక దశకు చేరుకున్న క్రమంలో మరి నిన్న ఏదైతే కనుక 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ttd అదనపు ఈవోగా పనిచేసినటువంటి Dharma Reddy అప్రూవర్గా మారడం ఒక కీలక పరిణామంగా చోటు చేసుకుంది. మరి ఈ పరిణామం తర్వాత దీనిపైన వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా కల్తీ నెయ్యి కేసు అనేటువంటిది ఒక కీలక దశ చేరుకున్నట్లుగా కనిపిస్తోంది. ఇక నిన్న Dharma Reddy అప్రూవర్గా మారడం, రేపో మాపో సుబ్బారెడ్డి కూడా అరెస్ట్ అవుతాడు అని, ఎందుకంటే ఈరోజు ఆయన విచారణకి హాజరవ్వాలి, sit ఇచ్చినటువంటి నోటీసులు. అయితే కల్తీ నెయ్యి అనేటువంటిది కేవలం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుష్ప్రచారం. 2024లో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే బోలేబాబా అనేటువంటి ఆ డైరీ వాళ్ళు నెయ్యి సరఫరా చేశారు. అంతకుముందు ఉన్నటువంటి వైసీపీ పాలనలో కేవలం టెండర్లు మాత్రమే పాడుకున్నారు. అదే సమయంలో Dharma Reddy అప్రూవర్గా మారాడు అంటూ జరుగుతున్నటువంటి చర్చ అంతా సోషల్ మీడియా సృష్టి మాత్రమే. ఈ రోజున సిబిఐ విచారణ కావాలని కోరింది yv subba reddy, కానీ ఆ సుప్రీంకోర్టు నియమించిన సిట్లో కూడా మొత్తం చంద్రబాబు మనుషులే ఉన్నారు అంటూ వైసీపీ ప్రచారం ఎలా చూడాలి?
ఇప్పుడు యాక్చువల్గా ధర్మారెడ్డిని జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే ధర్మారెడ్డిని వేసుకున్నాడండి. అక్కడ ఉంది ఫ్రూట్, తిరుమల తిరుపతి దేవస్థానం సంపదకు నిలయం, అంతులేని సంపద ఉంది, విపరీతమైన ఆదాయం ఉంది, కొల్లగొట్టడానికి అవకాశం ఉందని చెప్పేసి అక్కడ తన మనిషిని నియమించుకున్నాడు. వెంటనే వాళ్ళ బాబాయిని పెట్టుకున్నాడు అక్కడ. తర్వాత మళ్ళీ కరుణాకర్ రెడ్డి కొంత అవకాశం ఇచ్చాడు. వాళ్ళు ఏమనుకున్నారంటే మనకు శాశ్వతంగా మందే అధికారం, మనల్ని ప్రశ్నించేవాడు ఎవడంటే కనీసం 10-15 ఏళ్ళు, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అని చెప్పేసి వాళ్ళు మొదలెట్టారు. అంతకుముందు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉంది 2004 నుంచి. కరుణాకర్ రెడ్డి అప్పుడు కూడా చైర్మన్ చేశాడు. వీళ్ళు అప్పుడు కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉండగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా బంగారం, వజ్రాలు, వైడూర్యాలు దుబ్బేశారండి వీళ్ళు. దాని స్థానంలో నకిలీ వస్తువులు పెట్టేశారు అక్కడ. అంటే కడుపు చించుకుంటే కాళ్ళమే పడుతున్న వాటి జోలికి వెళ్తే ఇంకా పెంట పెంట భక్తులు మనోభావాలు దెబ్బతినిపోతాయి, చెప్పుకోలేకుండా ఉంటుంది పరిస్థితి. డాలర్లని అవని ఇవని రకరకాల మోసాలు అవి జరిగిపోయినాయి అక్కడ. ఇప్పుడు సరే 2019 నుంచి వచ్చే దాంట్లో వీళ్ళు ఇంతవరకు కాంట్రాక్టులు చేసి లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం పైరవీలకు వాడుకుని ఇలాగ వాడుకున్నారు తప్ప చాలామంది వాడుకున్నారు, అలాంటి మిస్యూజ్ చేశారు. మాల్ ప్రాక్టీస్ ఎక్కువైపోయింది. ఆఖరికి పరకామణిలో చోరీ, మరి అది చంద్రబాబు వచ్చిన తర్వాత చేశారు వాళ్ళు, దానికి ఏమంటారు వీళ్ళు? ఈ నెయ్యి స్వచ్ఛమైన ఆవు నెయ్యి కావాలి. ఇది వరకు లడ్డు కొరత ఎందుకుండేదంటే ఈ నెయ్యి అది దొరక్క సరిగ్గానే ఎంత దొరికితే అంతకే చేసేవారు. డిమాండ్కి తగ్గ సప్లై ఉండేది కాదు, ఉండదు. ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు దానికి తాలూకు కావలసిన వస్తువులు పరిమితంగా ఉన్నప్పుడు, అందుబాటులో లేనప్పుడు అంతవరకు చేసేవారు. అంతవరకు చేస్తే మరి అది డిమాండ్ ఉండేది ఎక్కువ. లడ్డు ఒక్క లడ్డు కావాలంటే చాలా ఇబ్బంది అయిపోయేది. వీళ్ళు వచ్చిన తర్వాత ఎంత కావాలంటే అంత లడ్డు 50 రూపాయలు చేసి తీసుకోమంటుంటే ఇది ఎట్రా బాబు ఎక్కడి నుంచి వచ్చిందిరా అనుకున్నాను నేను. అంతే కదా, మరి ఇదివరకే ఆ పని చేయొచ్చు కదా, ఎక్కువ చేయొచ్చు కదా అనుకున్నాను నేను. నిజంగా నాకు మనకి ఇప్పుడు తెలియక ఈ నెయ్యి ఎంత కావాలంటే అంత రేటు కొటేషన్ ఇచ్చేసి వీళ్ళు ఏం చేయారు తెలుసా అండి, కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి ఆ టెండర్లకి, అవి కూడా సడలించేశారు. అవి ఎవరు సడలించారు? 19 నుంచి 24 లోపల చంద్రబాబు నాయుడు గారు సవరించాడా? ఆయన ఉన్నాడు గవర్నమెంట్లో. బోలేబాబా డైరీకి ఇళ్ళే ఆపారు, పెంట పెంట అయిపోతే. మళ్ళా వైష్ణవి డైరీ పేరుతో ఆడే బోలేబాబాయ్ దాని ఓనరు. ఇవన్నీ వాళ్ళంతా ఏం చెప్పాలో తెలియక దాన్ని సమర్థించుకోలేవటం చేతకాక ఇదంతా చంద్రబాబు చేసాడు నువ్వు మాట నచ్చితే సరిపోతే కూర్చోబెట్టి వాళ్ళ చేత పనికి మళ్ళీ వాళ్ళ చేత మాట్లాడిస్తారు. ఆకు దానికి ఎక్కే తేడా తెలియదు వాళ్ళకి, ఇష్టమైన మాట్లాడతారు. ఇక్కడ వీళ్ళు అసలు నెయ్యే కాదు, మన కల్తీ నెయ్యి అంటున్నాం, కల్తీ నెయ్యి కాదు, వాళ్ళ నెయ్యే లేదు అక్కడ. ఒక కెమికల్ తోటి సబ్బులు పేస్టులు ఇలాంటివి తయారు చేస్తారు, అలాంటి కెమికల్స్ ఎలాగో అలా తయారు చేస్తారు అంతే. దానికి ఆ ఫ్లేవరు ఆ స్మెల్ గిల్ల అన్నీ పెట్టేసి ఇచ్చి పంపించేశారు. డాల్డా కూడా కలపలేదు వాళ్ళు, తెలుసా మీకు? వాళ్ళు తయారు చేస్తారు అంతే దాన్ని కెమికల్స్ తోటి. ఆ అర్చకులు ఉంటారు కదా, పోర్టులో ఉన్న వంట ప్రసాదాలు, స్వామివారి ప్రసాదాలు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలిసేది. చాలా ఏం చేయాలో తెలియని పరిస్థితి. అవతల నరరూప రాక్షసుడు, వీళ్ళ ముఠా అంటే చాలా దారుణమైన ముఠా ఇదంతా. వాళ్ళే చెప్పారు ఫస్ట్, ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళు తెలియజేశారు ఇదండి పరిస్థితి అని. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రాథమిక విచారణ చేయించి అప్పుడు ఆయన బయట పెట్టాడు అది. అంత నేను నాకు అప్పుడు అందుకని అన్నాను, సరైన సమాచారం లేకుండా ఆయన నోట్లోంచి ఇంత పెద్ద ఇష్యూ బయటికి రాదని. చాలామంది అబ్బాయి అలాగ అనటం వల్ల మనకు బూమరాంగ్ అవుద్ది అది ఇది నోటికి వచ్చినట్టు మాట్లాడారు, సగం తెలిసి సగం తెలియకుండా చాలామంది. ఇప్పుడు అంత పెద్ద ఇష్యూని ఆయన రాంగ్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తాడండి? బూమరాంగ్ అవుతే ఏమైపోతుంది, అది అబద్ధమైతే ఎంత తేడా వచ్చేద్దో తెలీదా? ఈ దొంగల ముఠ ఎంతకైనా తెగించిన వాళ్ళు ఇంకా ఉన్నాయి అరాచకాలు వస్తాయి బయటకి ఇంకానే. ఇది ఒకటే కాదండి, వాళ్ళు చేసిన దుర్మార్గాలు అరాచకాలు ఇది ఒకటే కాదు. పరకామణి ఒకటి బయటకు వచ్చిందా? పరకామణి లోపల ఉండేది బయటకి ఎందుకు తీసుకెళ్ళారు? లోపలే ఉండి లోపల భక్తులు కూడా ఒకళ్ళని పెట్టేవారు అక్కడ పర్యవేక్షించడానికి. ఆ పరకామణిలో కానుకలు లెక్కిస్తాం, స్వామివారికి వచ్చిన కానుకలు నగదు లెక్కించడానికి భక్తులు కూడా అలౌ చేసేవారు, ఒకళ్ళిద్దరు భక్తులను కూడా కూర్చోబెట్టేవారు.
స్వామివారి ఆలయం అంతర్భాగంలోనే ఉండేది అది పరకామణి. బయటకు తీసుకెళ్ళాడు, Dharma Reddy తీసుకెళ్ళాడు. ఇవాళ Dharma Reddy వచ్చి అప్రూవర్గా మారడం, అప్రూవర్గా ఏం మారలేదు అతను. అతను ఏం చెప్పాడంటే, జరిగింది నేనేం చేస్తాను, పై వాళ్ళు అధిష్టానం ఆదేశిస్తే అని చెప్పాడు. అంతే కదా. అంతేగాని నేను కాదండి వాళ్ళే దొంగలండి అని మొత్తం ఏం జరిగింది ఇంకా చెప్తాడు. ఇవాళ కూడా ఉంది కదా, ఇంకా చెప్తాడు. సుబ్బారెడ్డి మరి ఏం చెప్తాడో చూద్దాం. ఇవాళ వెళ్తున్నాడు కదా. వీళ్ళు కరుణాకర్ రెడ్డి సుబ్బారెడ్డి ముందు సిట్టు మీద చెప్తున్నారు. సిట్లో అందరూ చంద్రబాబు మనుషులన్నీ. ఇతను సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు నియమించిన వాళ్ళు చంద్రబాబు మనుషులు ఎలాగవుతారు? బుద్ధి ఉంది వాళ్ళకి అలా మాట్లాడేవాడికి. ఇప్పుడు వీళ్ళ మీద నమ్మకం లేదు, వీళ్ళ భయం, వీళ్ళు బుక్ చేస్తారేమో అని, అంటే కొడతారేమో అని భయం, తీసుకెళ్ళి దర్యాప్తు చేసే వాళ్ళు కొంచెం రాంగ్ హ్యాండ్లింగ్ చేస్తారేమో అని భయం. అందుకని సుప్రీంకోర్టు నియమించమన్నారు. సుప్రీంకోర్టు నియమించిన వాళ్ళే ఈ బోలే బాబా డైరీ భోగోతాన్ని, ఆ కెమికల్స్ని, కొంతమందిని అరెస్టులు, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చేశారు, ఎక్కడి నుంచి ఎంత కొన్నారు కెమికల్స్, ఏ ఏ డొల్ల కంపెనీలు పెట్టారు, దొంగ డైరీలు ఏమున్నాయి, ఒక్క లీటర్ పాలు కానీ ఒక్క కేజీ వెన్న కానీ కొనకుండా వీళ్ళు ఎలా తయారు చేస్తారు దీన్ని అనేటువంటిది బయటపెట్టింది సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్టే, ఇంక్లూడింగ్ సిబిఐ మనుషులతోటి, సిబిఐ ఆఫీసర్స్ తోటి. అది వాళ్ళు కోరుకున్నది, అది వాళ్ళే బయటపెట్టారు. అదే నీకు ఆంధ్రప్రదేశ్ పోలీస్ చేసి ఉంటే వీళ్ళు ఇదే మాట కొనసాగిస్తారు, వీళ్ళు మమ్మల్ని ఇరికిచ్చారని. భక్తులకి తెలుసు, భక్తులు పూర్తిగా నమ్ముతున్నారు, వీళ్ళే దొంగలు, వీళ్ళే చేశారు, చాలా అరాచకం చేశారు, మహాపాపులు వీళ్ళు అని ప్రజలందరూ నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డికి శ్రీనివాసుడి భక్తులు ఎవడో కూడా కనీసం అతన్ని మళ్ళా రాజకీయాల్లో ఉండాలని కూడా కోరుకుంటలేదు ఎవడన్నా. అయిపోయింది వాళ్ళ కథ, కథం వాళ్ళకి. ఇప్పుడు ఈ కేసులో Dharma Reddy సుబ్బారెడ్డిని టార్గెట్ వైపు చూపిస్తున్నాడు. సుబ్బారెడ్డితో ముగించకూడదు. అసలు సుబ్బారెడ్డి Dharma Reddy ఎవరి కోసం పనిచేశారు, ఈ సంపద అంతా ఎక్కడికి వెళ్ళింది అనేటువంటి కింగ్ పిన్ నా లెక్క ప్రకారం ముందు అతను అరెస్ట్ చేయాలి జగన్ని, నువ్వు రారా ఫస్ట్ అని. తర్వాత వీళ్ళందరినీ విచారణ చేయాలి. అతను ముఖ్యమంత్రి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు నియమించే వాళ్ళని. ధర్మారెడ్డికి నీకున్న అనుబంధం ఇది, సుబ్బారెడ్డికి నీకున్న సంబంధం అనుబంధం ఇది, కరుణాకర్ రెడ్డికి మీ బాబుకి నీకున్న అనుబంధం ఇది, అచ్చం మీ బాబులో మాట్లాడుతున్నాడు ఏంటో మరి అతను, ఇవన్నీ చూడాలి. చూసి ముందు నువ్వు కూర్చుని నువ్వు చెప్పాలా, నీకు తెలుసా తెలీదా, అతను చేయాలి విచారణ. ఆ నెయ్యి వాసన వస్తుంది, నాణ్యత లేనిది, నకిలీ నెయ్యి వాడుతుందని నీకు తెలుసా తెలీదా, తెలియకపోతే ఒకలాగా, తెలిసి చేసి ఉంటే ఒకలాగా. ఇలాగ అతను విచారణ చేసి అప్పుడు బుక్ చేయాలి, మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మొత్తం సెట్ అయిపోద్ది. సూత్రధారి కోసం వీళ్ళు మెల్లమెల్లగా ఒక్కో స్టెప్ మెట్లు ఎక్కుతున్నారు. వీళ్ళు ఒక మెట్టు ఎక్కితే ఇంకో మెట్టు మళ్ళీ పైకి ఎక్కుతున్నాడు అతను దొరకకుండా. ముందే అతను పట్టేసుకుంటే గొడవ ఉండదు. ఆ పని చేయట్లేదు. వాళ్ళని కాపాడడానికి కొంతమంది ఉన్నారు. ఇదే అసలు కారణం. జగన్మోహన్ రెడ్డి మీద కాపాడే వాళ్ళు ఎంత కాపాడదామనుకున్నా వాళ్ళకి కొన్ని తప్పులే తెలుసు. ఓరి అమ్మ నువ్వు ఇంకా ఇప్పుడు సార్ నా బండి పట్టేసుకున్నారని ఫోన్ చేయడానికి ఎవరికన్నా మీకు మీ ఫ్రెండ్కి మీకు తెలిసిన వాళ్ళకి, ఆ ఎస్ఐ ఆ పోలీస్ స్టేషన్ సిబ్బంది మీకు తెలుసు అనుకోండి, బండే కదా ఇడిపించేద్దామని వెళ్ళారనుకో, మీరు బండే కదా ఇడిపించేద్దామని వెళ్ళి ఏమండి ఎస్ఐ గారు మా వాడేనండి అంటే, మీ వాడేనండి ఇటు లైసెన్స్ లేదండి, హెల్మెట్ పెట్టుకోలేదండి, బండి కాగితాలు లేవండి అన్నాడు. సార్ ఇంటి దగ్గర ఎక్కడ ఉన్నాయేమో తేరా అంటే, అసలు బండి ఇడిది కాదండి అంటారు. కొత్త విషయం తెలుస్తుంది మీకు, అంటే ఇంకో విషయం తెలుస్తుంది మీకు. మీకేం తెలుసు? ఫస్ట్ హెల్మెట్ లేదు, లైసెన్స్ లేదు, బండి పేపర్స్ లేవు, హెల్మెట్ లేదని పట్టుకున్నారని తెలుసు మీకు. ఆడికి వెళ్ళిన తర్వాత లైసెన్స్ లేదు, బండి పేపర్స్ లేవని తెలిసింది. తర్వాత పునః ఏదో అరేంజ్ చేస్తామండి అంటే, లేదా అసలు బండి ఇడిది, ఈ బండి ఇడిది కాదండి అని తెలిసింది. బండి ఇడిది కాదా మరి వాళ్ళ బాబా వాళ్ళ చుట్టాలు ఎవరిని వేసుకొచ్చాడేమో, కాదండి అందులో గంజాయి ఉందండి అంటారు. ఏమండి అది తెలిసిన తర్వాత ఓ అమ్మ గంజాయి ఉందేట్రా బాబు ఉండేవాడికి, ఇంకా మీకు బాంబు పేలిపోయేలాగానే దీని మీద వెళ్ళి థెఫ్ట్ కేసులో కూడా ఉందండి ఇది, మొన్న ఒకటి మర్డర్ చేశారు, దొంగతనం చేసి మర్డర్ చేశారు, అందులో ఈ బండి వాడారండి అని చెప్తారు. మీరు ఎలా ఇడిపించగలుగుతారండి? సేమ్ జగన్మోహన్ రెడ్డి కేసు కూడా అంతే. ఏదో పరిపాలన చేయడు, కొంచెం చిన్న తప్పులు చేయరు, మనం కాపాడదాం అనుకుంటున్నారు వాళ్ళు ఎప్పటి నుంచో, వాళ్ళు దొబ్బేసిన దాంట్లో మనకి ఇచ్చారు కదా అని. ఎంత లోతుకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి గుండెలు అవిసిపోతాయి. దొబ్బినప్పుడు తెలుసు వాళ్ళకి ఇది పెద్ద దొంగ అని, కానీ ఇంత లోతుకి వెళ్ళిపోయాడని వాళ్ళకి తెలియదు. ఇంకా తవ్వి కొలిది ఏళ్ళ దగ్గరికి వెళ్ళి కొలిది తేగ బాగా ఊరిపోయినట్టుగానే ఈ కేసులన్నీ ఊరిపోయి ఉన్నాయి. దుంప ఊరిపోద్ది కదా, దుంపల కింద కట్టేసి ఉన్నాయి కేసులన్నీ. ఒకటే రెండా, మద్యం ముడుపుల కేసు, అక్రమ మద్యం అమ్మిన కేసు, అక్రమంగా దోపిడీ అవినీతి చేసిన కేసు, ఇసుక, మట్టి, మశానం, సర్వేరాళ్ళు, రంగులు, అప్పులు తెచ్చి దొబ్బేసినాయి, అరాచక, ఇవన్నీ అవినీతి, ఇంకా అరాచకాలు. అది కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం, ఎర్రచందనం కాంట్రాక్టుల్లో కొట్టేసింది. అసలు ఒకటో రెండో ఇతను చేసిన ఘోరాలు, నేరాలు, అవినీతి, అరాచకం, వాళ్ళ గుండెలు అవిసిపోతున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుతుంటే వాళ్ళు మెల్లమెల్లగా ఎవడంటే ఇతను అన్ని స్టేజ్కి వచ్చేస్తున్నాడు. ఇప్పుడు అందుకనే మీకు ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి రక్షరేఖ తెగిపోయింది. ఒక రక్షరేఖ కట్టుకున్నాడు అతను. ఆ రక్షరేఖ ఇన్నాళ్ళు కాపాడుతూ వచ్చింది. ఆ రక్షరేఖ జారిపోయింది అక్కడ. అందుకనే అతను మనుషులు అందరూ కూడా రోజా మీద ఫైల్ రెడీ అయింది, అన్నీ రెడీ చేసి పెట్టారు. రజనీ, విడదల రజని, సుబ్బారెడ్డి, Dharma Reddy, కరుణాకర్ రెడ్డి, జోగి రమేష్ పేరు నాని, ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆకులు అలములు తింటాను, దుంపలై ఉండు సత్యనారాయణరాజు దానికి, మంతెన సత్యనారాయణరాజు దానికి వెళ్తాను, ఎన్ను పూసకి మసాజ్ చేయించుకోవాలంటే నోరు మూసుకుని పడి ఉండు అన్నారు ఇక్కడ. <laughs> అర్థమైందండి? ఇంకా ఉంటుంది, చాలా దారుణంగా ఉంటుంది చూడండి. కాబట్టి ఎవరేం వర్రీ అవ్వక్కర్లేదు. ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే, లోకేష్ గారు మాట అన్నాడు, అసలు కార్యకర్తలు అసంతృప్తి ఎందుకుందని. మీ పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, మీరు చెప్పిన హామీలను నెరవేరుస్తున్నారు. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజిత రాష్ట్రంలో కానీ ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనూ రానన్ని పెట్టుబడులు, మీ శ్రమ ఈ చిన్న రాష్ట్రానికి, విభజిత రాష్ట్రానికి ఇంత ఇబ్బందులు ఉన్న చోటకి మీరు తీసుకొస్తున్నారు. అసలు గ్రేట్ అచీవ్మెంట్. మీరు ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పుడు ఎంతో కష్టసాధ్యమైన పథకాలను మీరు ఇవ్వగలుగుతున్నారు. లా అండ్ ఆర్డర్ ఉంది, ప్రశాంతంగా పడుకున్నారు. అమరావతి పోలవరాన్ని సైలెంట్గా పనిచేయించుకుని వెళ్ళిపోతున్నారు. బ్రహ్మాండంగా ఉంది. మరి అసంతృప్తి ఎందుకు? ఇదిగో ఈ దొంగలందరినీ మీరు వాళ్ళందరి మీద రగిలిపోతూ ఉన్నారు. వాళ్ళందరినీ పట్టుకు కొట్టేసి లోపలేసేయాలి వాళ్ళందరినీ. దానికి ఇంకా ఏమి చేయట్లేదేటని వాళ్ళు బయటకు వచ్చి ఇలా సాక్షి పేపర్లు అబద్ధాలు మాట్లాడుతుంటే అందరికీ కూడా దోలదొండకాయ అంటారు కదా, దోలదొండకాయ తెలుసు మీకు, దోలగొండాక అంటారు కదా, అది రాసుకున్నట్టు ఉంది అందరికీ. ఒళ్ళు మండిపోతుంది అందరికీ. ఇది ఒకటి చేస్తే చాలు, మీరు అసంతృప్తికి సంతృప్తి మొత్తం ఎగిరిపోద్ది.
Thank you.